తమ అధికారం కోసం, అధికారాన్ని నిలబెట్టుకోవడం కోసం జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా అణగదక్కటం కోసం నీచాతి నీచంగా సాక్షాత్తు కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ప్రతిష్టని, భక్తుల యొక్క అపారమైనటువంటి విశ్వాసాన్ని మంట కలపటానికి కూడా ప్రపంచవ్యాప్తంగా కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి అంటే, లేదా ఆ వెంకటేశ్వర స్వామికి నివేదన చేసినటువంటి చిన్న మెతుకైనా సరే అది స్వీకరిస్తే జన్మధన్యమైనట్టుగా భక్తులు భావించేటువంటి తిరుపతి తిరుమల తిరుమల తిరుపతి యొక్క స్వామివారి ప్రసాదం. ఆ అంటే వారు ప్రణాళికలు ఎన్నికల్లో గెలిచే రోజు నుంచి కూడా, గెలిచిన రోజు నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారిని అణగదొక్కాలంటే, జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజల్లో లేవకుండా తొక్కేయాలంటే అయితే హైందవ మతం, ఆ హైందవ మతంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క పేరును అడ్డం పెట్టుకు తొక్కాలనేటువంటి ప్రణాళికల్ని ఎన్నిక గెలిచి రోజు నుంచి గెలిచిన రోజు నుంచే వాళ్ళు ప్రారంభించినటువంటి పరిస్థితులు మనకి మొత్తం ఇవాళ వెనక్కి తిరిగి చూసుకుంటే అవగతం అవుతున్నాయి. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా నాలుగో తారీఖున, అంటే లెక్కించబడి గెలిచినటువంటి ముఖ్యమంత్రిగా, ఎలక్టెడ్ చీఫ్ మినిస్టర్గా నాలుగో తారీఖున ఆయన డిక్లేర్ అయితే, పన్నెండో తారీఖున ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తే జూన్ పన్నెండో తారీఖున రెండు వేల ఇరవై నాలుగున, దానికి ముందే తిరుపతి ఈఓని, జేఈఓని అందరినీ విధుల నుంచి తొలగించడం, చంద్రబాబు నాయుడు గారు పన్నెండో తారీఖున ప్రమాణ స్వీకారం చేసి పదమూడు పొద్దున్నే శ్రీ